ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 22వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ ఇంటికి వస్తారు, ఆ వ్యక్తి యొక్క రాక మీ యొక్క జీవితంలో ఆనందాన్ని తీసుకుని వస్తుందా లేదా దుఃఖాన్ని తీసుకుని వస్తుందా, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వ్యక్తులు వివరంగా తెలుసుకుంటారు. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరి యొక్క జీవితంలో వీరు కోరి కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఎవరికి పడితే వారికి సహాయం చేసి కొన్ని సందర్భాల్లో వీరికి వీరుగా కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరికైనా సహాయం చేసే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క జీవితంలో మీకు అనేక రకాల సమస్యలను కొని తెచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 22వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి చూస్తే మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. అంటే ఇదివరకు కొన్ని విభేదాల కారణంగా మీకు దూరమైన వ్యక్తి, అది మీ యొక్క బంధువు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఒకప్పటి మీ యొక్క సన్నిహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి వ్యాపారం చేసిన వ్యక్తులు కావచ్చు. ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉన్నారు, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా, కొన్ని గొడవల కారణంగా మీరు విడిపోయారు. వారు మళ్లీ మీ యొక్క లైఫ్లోకి వస్తారని, మీతో మాట్లాడతారని మీరు కలలు కూడా ఊహించలేదు.
అటువంటి వ్యక్తి మీ ఇంటికి రావటం జరుగుతుంది, లేదా మీకు కాల్ చేయటం కూడా జరగవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే కొంత ఆనందానికి కూడా మీరు లోనవుతారు. ఎందుకంటే మీరు వారితో మీ యొక్క బంధాన్ని తెంచేసుకున్నామనే ఒక ఆలోచనలో ఉన్నారు. అంటే వారు మళ్లీ మీ దగ్గరికి వస్తారని, వారితో తిరిగి బంధాన్ని నిలబెట్టుకునే అవకాశం మీకు కలుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఆ విధంగా ఒక ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. వారి యొక్క రాక మీకు దుఃఖాన్ని కాదు, ఆనందాన్ని తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితం గురించి మీరు తీసుకునే ఒక నిర్ణయం కారణంగా మాత్రం మీరు కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారు. కాబట్టి కుంభరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడటానికి కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకొక మంచి మార్గాన్ని చూపించబోతున్నాడనే చెప్పుకోవాలి. కుంభరాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీ కుటుంబ సభ్యుల నుండి లేదా సన్నిహితుల నుండి లేదా బంధువుల నుండి చక్కటి మద్దతు మీకు లభిస్తుంది. ఈ అంశాల్లో మీరు కొన్ని డౌట్స్ని కలిగి ఉన్నారో ఆ అంశాల్లో మీకు డౌట్స్ వారి ద్వారా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలి అనే ఆలోచనతో డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే గత కొద్ది కాలంగా మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, డబ్బు అందటం లేదు. మరికొంతమందికి అనువైన స్థలం దొరకటం లేదు, కొంతమందికి ఎవరి నుండి సపోర్ట్ లభించటం లేదు, మరికొంతమందికి ఇంకా ఇతరత్రా కారణాల వల్ల వారు ఏ యొక్క వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టలేకపోతున్నారు. లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి లోన్లు రావటం లేదు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో సమస్యతో బాధపడుతున్నట్లయితే మీ యొక్క సమస్యలు క్లియర్ అవుతాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని, ఒక గుడ్ న్యూస్ని మీరు ఈ రోజు రిసీవ్ చేసుకుంటారు. అతి త్వరలో వ్యాపారాన్ని మొదలుపెట్టే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కానీ, పోటీ పరీక్షలు రాసిన వారు కానీ, మీరేవైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితాలు మీకు అనుకూలంగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. చాలా కాలంగా మీకు ఉన్నటువంటి కొన్ని అనుమానాలు ఈరోజు క్లియర్ కాబోతున్నాయి. చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. తల్లిదండ్రుల నుండి కూడా సంపూర్ణ మద్దతును మీరు పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశికి చెందిన వ్యక్తులు గత కొద్ది కాలంగా ఎవరితో అయినా సరే చాలా సఖ్యతగా ఉంటున్నట్లయితే కనుక వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీరు మరొక వ్యక్తితో గొడవపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీకు క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక లేనిపోని సమస్యను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. అలాగే ఎవరైనా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే కనుక నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే అర్ధరాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకపోవటమే ఉత్తమం. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైనా సరే వాహనదారులు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకరికి సహాయం చేయటం మంచిదే, కానీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ కీడు చెయ్యకూడదు అనే విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించాలి. అలాగే కుంభరాశి వారు విదేశాల్లో ఉంటున్న వ్యక్తులు మీరు స్వదేశానికి తిరిగి రావాలి అని ఇక్కడ మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు కన్న కలలు నిజమయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేకపోతున్నట్లయితే ఈరోజు పూర్తి చేస్తారు. అలాగే పై అధికారుల ప్రశంసలు దక్కించుకుంటారు. అలాగే రోజు దినఫలాల ప్రకారం తల్లిదండ్రుల విషయంలో కూడా మీరు ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 22వ తేదీ శుక్రవారం అనేది ఈ కుంభరాశి వ్యక్తులకి ఉండబోతుంది. కానీ మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ ఇంటికి వచ్చే వ్యక్తి రాక మాత్రం మీ యొక్క జీవితంలో చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని తీసుకుని వస్తుందని చెప్పుకోవాలి. కలలో కూడా ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోతుంది. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో శని భగవానుణ్ణి నిందించే మాటలు మాట్లాడకండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు, ఆహార ధాన్యాలు పేదలకు దానంగా ఇవ్వండి. మీ శక్తి మేరకు పేదలకు ఏ రూపంలో దానం చేసినా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. శివారాధన, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.